నమస్తే, welcome to three T V news. Rangareddy జిల్లా షాద్నగర్ పట్టణంలోని మినీ స్టేడియంలో రఘు మొహమ్మద్ మతీన్ ఆధ్వర్యంలో ప్రారంభమైన షాద్ నగర్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగు క్రికెట్ టోర్నమెంట్ స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చదువులోనే కాకుండా క్రీడలలో కూడా ముందుండాలని అన్నారు. క్రీడల వల్ల దేహదారుఢ్యం బాగుంటుందని అన్నారు. తర్వాత క్రీడాకారులతో కలిసి సరదాగా కాసేపు క్రికెట్ ఆడారు. ఈ ప్రారంభోత్సవానికి మాజీ ఎమ్మెల్యే చౌలపల్లి ప్రతాప్ రెడ్డి, బాబర్ అలీఖాన్, తిరుపతి రెడ్డి, బసవేశ్వర్, అందే మోహన్, శ్రీనివాస్, కదీర్ అలీ, సకీబ్, ముబారక్ అలీ ఖాన్ తదితరులు పాల్గొన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంట్ లో గెలుపొందిన టీంలకు మొదటి విన్నర్ ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ విన్నర్ కి పదిహేను వేలు మరియు best batsman, best bowler, man of the match ప్రైజులు ఉంటాయని షాద్ నగర్ క్రికెట్ క్లబ్ అధ్యక్షులు కబీర్ మహమ్మద్ తెలిపారు.
మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
పెట్టుబడి దేని మీద పెడుతున్నారు అంటే ప్రతి తల్లిదండ్రులు కూలి చేసే కుటుంబాలు మొదలుకొని కుబేరులు అంటే లక్షాధికారులు, కోట్లాధికారులు కూడా చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టి పిల్లలు మంచి చదువులు చదవాలి, ఉన్నతమైన చదువులు చదవాలి, ప్రయోజకులు కావాలి అనే ఆలోచనతోని చేస్తా ఉన్నారు. కానీ దాంతో పాటు ఇలా క్రీడలు ముఖ్యం. చదువుతో పాటు ఆ యొక్క కుటుంబంలో మార్పు రావాలన్నా, మనం ఆర్థికంగా ముందుకు పోవాలన్నా మన ప్రయోజకులకు కావాలని ఉంటుంది. కాబట్టి సమాజానుగుణంగా బాగుంటుంది మనం చదువుకుంటే. దాంతో పాటు క్రీడలు కూడా ఏంటంటే క్రీడల వల్ల ఆరోగ్యంగా ఉంటాం, శరీరం దారుఢ్యం దాలుస్తుంది, ఉల్లాసంగా ఉంటారు. మనం అందరము ఏకతాటి మీదకి వస్తాం.
ఈరోజు చాలా సంతోషం. షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి క్రికెట్ క్రికెట్ క్రీడాకారులను, పది టీంలను ఈరోజు పండుగ సందర్భంగా, సంక్రాంతి సంబరాల సందర్భంగా కబీర్ గారు వారి యొక్క ఆర్గనైజేషన్ టీం అంతా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను, ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ అన్న గారు, మరి ఇక్కడ పెద్దలందరం, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పెద్దలందరూ కూడా పార్టిసిపేటెడ్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మేము కూడా క్రికెట్ ఆడడం జరిగింది చాలా రోజుల తర్వాత. ఈ ప్రాంగణంలో క్రీడాకారులకు సంబంధించిన వరకు సదుపాయాలు లేవు.
ప్రీమియర్ లీగ్ सीज़न फोर का टूर्नामेंट का आगाज़, सभी स्पॉन्सर्स का मैं तहे दिल से शुक्रिया अदा करता हूं और मैनेजमेंट का, मतीन मोहम्मद रघु का भी क्योंकि उन्होंने इस टूर्नामेंट के बारे में सोचकर बहुत ही अच्छे अंदाज में आज ओपनिंग मैचेस का जो है आगाज़ किया। और मैं हमारे एम एल ए शंकर अन्ना का भी तहे दिल से शुक्रिया अदा करता हूँ और प्रताप अन्ना का भी तहे दिल से शुक्रिया अदा करता हूँ। उन्होंने तशरीफ़ लाए और आज पहला मैच जो है सी एस के वर्सेस और एस आर एच है। और मैं सभी टीमों को मुबारकबाद देता हूँ और ऑर्गेनाइजर्स का भी ऑर्गेनाइजर्स को भी स्पोर्ट्स क्लब की तरफ से मुबारकबाद देता हूँ। अब आने अभी टेन टीम्स इस टूर्नामेंट में पार्टिसिपेट किया, देखना होगा टेन डेज़ का टूर्नामेंट है। और सभी प्लेयर्स से मैं गुजारिश करता हूँ बहुत ही अच्छे अंदाज में इस टूर्नामेंट को खेले और मैं तहे दिल से हमारे शंकर अन्ना को बार बार मुबारकबाद देता हूँ।
అయిపోయింది, అది మన చేతిలో లేకుండా పోయింది వాస్తవం కూడా. కానీ ఆ రెండు విడిచి పెడితే దేన్నైనా జయించవచ్చు, కానీ ఆ రెండు విడిచే పరిస్థితిలో లేదా, అది అతికిపోయినాయి, మన లైఫ్లో పార్ట్ అయిపోయినాయి. కాబట్టి నేను కోరేది ఒకటే, యువత నిర్వీర్యం కావద్దు. దేశానికి ఏదైనా సంపద ఉన్నదంటే మీరే దేశం సంపద, పైసా కాదు, పైసా బలం కాదు, దేశ సంపద మీరే. కాబట్టి మనిషికి రెండు కళ్ళు ఎంత ముఖ్యమో చదువుతో పాటుగా ఆటలు కూడా అంతే ముఖ్యం. చా- చా- చాలా మంది చూస్తూ ఉంటాం ఫ్యామిలీలో, ఏ ఏం ఆటరా ఇరవై నాలుగు గంటలు ఏం ఆట ఆడతావు, చదువుకో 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 అని స్కూళ్ళు అట్లనే అయిపోయినాయి, చెప్పేటోళ్ళు ఇంట్లో తల్లిదండ్రులు అట్లనే అయిపోయారు. వాళ్ళను క్రీడల పరంగా ఎవ్వరు కూడా ప్రోత్సహించడం లేదు. కానీ అది కాదు, క్రీడల్లో వాడు తేజ్ ఉన్నాడు అనుకో, వాడు బుద్ధిపరంగా తేజ్ అయిపోతాడు, శారీరకంగా.